ఆ తిరిగినది అమ్మవారు ఆదిశక్తి మలపట మారింది. మరి అలలలలలలా దైవమా, ఆ మహిమగల్ల తల్లి అమ్మవారు మహిమతోటి పైన ఆకాశాన్ని చేసింది, కింద భూమండలాన్ని ఏర్పాటు చేసింది. ఆకాశమందు సూర్య భగవంతుడు, చంద్ర భగవంతుణ్ణి, నక్షత్ర గ్రహాలని ఏర్పాటు చేసినది. ఓ సూర్య భగవంతుడా నువ్వు ఎన్నెల వీయాలి, ఓ చంద్ర భగవంతుడా నువ్వు వెలుగు వీయాలి. ఏడాది పొద్దు లోపల ఎండాకాలం 4 నెలలు, చలికాలం 4 నెలలు, వానకాలం 4 నెలలు ఉండాలని దీవెన పెట్టింది ఆదిశక్తి. ఆ చిన్నగా వెళ్ళగా ముగ్గురు త్రిమూర్తుల దగ్గర ఏర వచ్చింది. అబ్బబ్బా మొగబాళ్ళు చూస్తూ ఉంటే మతికెంత సంతోషమైతున్నదట. ఓయమ్మో ఎంత ముద్దుగున్నరే బాలలు, సూర్యుడి కడలే చంద్రవేడి కడలమ్మా. నేను ఏమంట పేరు పెడుతు దేవుడో దేవుడా. పెద్దవాడా బ్రహ్మదేవుడు అంటుంది, రెండవ వాడు విష్ణుదేవుడు అంట ఉంది, చిన్నవాడా చతుర్ముఖ శంకర అంట పేరు కూడా పెట్టినది రామ రామ. ఆహా పేరు కూడా పెట్టినది రామ రామ.
నానా.
ఆ అమ్మవారు ఆదిశక్తి రామ రామో. గట్లా బాలుడు పెంచుతున్నది రామ రామ. ఆహా గింత గింత బాలాలయ్యో రామ రామ. గింత గింత బాలులు పెరుగుతున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు, బలమంతులు అవుతున్నారట. ఎట్లెట్ల బాలులు పెరిగినారో పెద్దవాళ్ళు అవుతున్నారు. ఆడి వాళ్ళకేమో మగవాళ్ళ వయసు పెరిగరన్నట్టు అమ్మవారు ఒకవేళ మోజు కలుగుతుంది ముగ్గురు త్రిమూర్తుల మీద. కళ్ళ కావమట్టింది మనస్థలకి అహంకారముతోటి ఏమంట ఉంది. పెద్దవాడు బ్రహ్మదేవ దగ్గర ఏరవచ్చింది. బ్రహ్మదేవ నీ అందసందాలు నాకు సొంతము కావాలి నాయనా. నా గర్భవాసమందు గుడ్డు జన్మించింది, ఆ గుడ్డు గర్భవాసమందు మీరు పుట్టిర్రు, ఆ గుడ్డు గర్భవాసమందు మీరు పుట్టిరు కాబట్టి గుడ్డు మీకు తల్లి కావాలి, గుడ్డు నాకు బిడ్డ కావాలి, మీరు నాకు మనవల వరుస కావాలి తండ్రి. అయ్యలారాయి మనవని వరుసతోటి నన్ను లగ్గ వెళ్ళవాడవయ్యో బ్రహ్మదేవా. ఆయ్ లగ్గ వెళ్ళవాడవయ్యా బ్రహ్మదేవా, బ్రహ్మదేవా లగ్న మహారాజు నీవు గా మాట అన్నప్పుడు తండ్రి బ్రహ్మదేవునికి గుండెలకు బీలువానే ఓ దేవుడు, గుండెలకు బీలువానే రామ రామ, ఎదజల్లు అన్నది ఓ అమ్మరారా, ఎదజల్లు అన్నదమ్మా రామ రామ, ఏమమ్మా అది శక్తి రామ రామో, నిన్ను లగ్గబెట్టవాడుదమ్మా రామ రామ, నాకు తల్లి నాటి రానివమ్మా రామ రామే, అది నా ఉషమెల్ల కాదు తల్లి రామ రామ, అమ్మా నిన్ను లగ్గమాడలేను, నాకు తల్లి లాంటి దానివమ్మా, నాకు జన్మనిచ్చిన దానివమ్మా, నీ సృష్టిలో తయారీ పుణ్యమాని నిన్ను లగ్గ పెట్టవాడుదనమ్మా. అరే అమ్మవారు శక్తి, ఏమిరా బ్రహ్మదేవన్నా సృష్టిలో తయారై పుణ్యవానివి, ఏమిటి నా మాట కాదంటున్నావా, నన్ను లగ్గమాడనంటున్నావా? ఇయా నాకే దక్కని వానివి దేవలోకమందు ఏ ఆడిదాని నువ్వు దక్కవద్దురా. మహిమగల్ల తల్లి అమ్మవారు మహిమతోటి ఆ బ్రహ్మదేవుని భస్మం వేస్తున్నదయ్యో అయ్యా అయ్యరారాయి. ఆ బ్రహ్మదేవుడి ధరణి మీద మూర్ఛపోతున్నాడే. ఆ రెండవ వాడు విష్ణుదేవుని దగ్గర ఏర వచ్చింది, ధిక్కరించి కాదన్నాడంట. ధిక్కరేగుంది విష్ణుదేవుని మూర్ఛపడగొట్టింది. బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఇద్దరు అన్నదమ్ములు అర్ధాన అడవిలో భస్మం అయిపోతున్నారట. చిన్నవాడు శంకరుని వద్ద ఏర వచ్చింది. శంకరుడు ఏమంట ఉండు, అమ్మా అది శక్తి, నిన్ను లగ్గ మాట కానీ నాదొక మాట, నీ గర్భమాసమందు గుడ్డు జన్మించిందంటున్నావు, ఆ గుడ్డు గర్భమాసమందు మేము జన్మించిందంటున్నావు.